హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ స్పైసీ పచ్చడితో వచ్చేసాను. టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. పచ్చళ్ళు ఇష్టం లే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. మీకు నచ్చిందా లైక్ చేయండి. నా వీడియోస్ వంటలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇంకా తెలిసిన వాళ్ళు లైక్ చేయండి, తెలియని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. స్పైసీ స్పైసీ టేస్టీ టేస్టీ పచ్చడి అనమాట. ఇంకా బాగుంటుంది, దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. టిఫిన్స్లోకైనా, లంచ్లోకైనా, డిన్నర్లోకైనా సూపర్గా ఉంటుంది. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా మరి. ఇంకా పచ్చిమిర్చి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్, పావు కేజీ Tomato, ఒక వెల్లుల్లి, ఒక ఉల్లిపాయ సరిపోతుంది. తీసుకొని నీట్గా కడిగేసుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించేసి ఇంకా దానిలో ముందుగా మనం కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకుందాము. పచ్చిమిర్చిని వేసేసుకొని దాంట్లో ఒక two spoon two two spoons పెద్ద స్పూన్ తోటి ఆయిల్ వేసుకుందాము. నేను స్పూన్ క్వాంటిటీ చెప్తున్నాను, నార్మల్గా వేసేస్తాను. మీరు తెలియని వాళ్ళు స్పూన్తో వేసుకోండి ఫ్రెండ్స్. సరిపోకపోతే ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. పచ్చిమిర్చితో పాటు Tomato కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. టొమాటోని కూడా ఒక ఫోర్ పీసెస్ చేసుకుంటున్నాను, చిన్నవైతే టూ పీసెస్ చేసుకుంటాను, ఇబ్బంది ఏం లేదు. చక్కగా కుక్ అయిపోతాయి, ఫ్రై అయిపోతాయి అన్నమాట. లో టు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ మూత పెట్టి చక్కగా ఫ్రై చేసుకుందాము. చెప్పాను కదా ఆయిల్ ఒక టూ స్పూన్స్ అంత వేస్తున్నానని చెప్పి వేసేసుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకుందాము. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. మూత పెట్టాక మూత పెడితే చక్కగా మగ్గినట్టు ఫ్రై అవుతాయి అన్నమాట. బాగా Tomato కూడా ఒకేసారి వేసేసాం కాబట్టి బాగా ఫ్రై అయిపోతాయి. చూపిస్తాను ఆ టెక్స్చర్ కూడా. ఇంకా ఇలా రెండు కలిపితే మనకి టైము సేవ్ అవుతుంది, బాగా ఫ్రై అవుతాయి. Tomato గుజ్జుతోటి పచ్చిమిర్చి కూడా, అందుకే రెండు కలిపి వేసాను. ఇదిగో చూడండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి ఇలా ఉంది టెక్స్చరు. Tomato ఇంకాస్త మగ్గాలి, కలిపితే మనకి టెక్స్చర్ అర్థమవుతుంది. ఇంకా వాటర్ చూడండి, మనం ఒక్క చుక్క కూడా వేయలేదు కదా, టొమాటోలోని వాటర్ అనమాట అది, టొమాటోలో నుంచి ఊరిన వాటరు. ఇంకాసేపు ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకుందాము. లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే వాటర్ అంతా ఇంకిపోయింది చూడండి, కాస్త ఇంకొద్దిగా ఉన్నాయి. ఈ టైంలో చింతొక్కు ఉంది కదా, చింతొక్కు నా దగ్గర ఉంది, నేను పట్టాను, నా ఛానల్లో ఉంది అది కూడా. అది అది ఒక హాఫ్ స్పూన్ అంత వేసుకుంటున్నాను. వేసుకొని Tomato పచ్చిమిర్చితో పాటు మగ్గించేసుకున్నాను. ఇంకా మగ్గిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దానిలో ఇప్పుడు రోలు నీట్గా కడిగేసి, నేను ఎక్కువ శాతం రోట్లోనే పచ్చడి చేస్తానండి. మీరు కూడా మీకు నచ్చితే చేసుకోండి. అసలు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతకు ముందు రోజుల్లో వాళ్ళంతా ఇలానే చేసుకుంటూ ఉంటారు కదా. మీరు ట్రై చేయండి, రోటి పచ్చడి చేసుకొని బాగుంటుంది. తగినంత ఉప్పు వేసుకొని చక్కగా నలిగేంత వరకు దంచుకుంటూ రుబ్బుకుంటూ పచ్చడిని రెడీ చేసుకుందాము, బాగుంటుంది పచ్చడి. ఇది కాస్త నలిగాక ఈ హాఫ్ భాగాన్ని పక్కకు పెట్టుకొని మిగిలిన హాఫ్ వంతుని మళ్ళీ దంచేసుకుందాము ఇలానే మెత్తగా. మిగిలిన పచ్చిమిర్చి Tomato మిశ్రమాన్ని కూడా వేసుకొని చింతొక్కు కూడా దీంతో పాటే వేసి చక్కగా నలిగేంత వరకు మెత్తగా దంచేసుకుందాము, రుబ్బుకుందాము. దంచడం కంటే ఇలా రుబ్బేస్తే ఈజీగానే నలిగిపోతాయి. ఇవి బాగా ఫ్రై అయిపోయాయి కదా మెత్తగా, ఇబ్బంది ఏముండదు, గట్టిగా ఏముండదు కదా. పచ్చిమిర్చి Tomato ఈవెన్గా చక్కగా నలిగిపోతాయి అన్నమాట. నలిగిపోయిన దాంట్లో నేను ఉల్లిపాయ వెల్లుల్లి రెండు ఉల్లిపాయ బద్దలు చేసుకొని ఇలా ఓపెన్ చేసుకున్నాను అంతే. ఉల్లిపాయని నాలుగు పీసెస్ చేసుకున్నాను. వెల్లుల్లి ముందుగా నలగవు కాబట్టి అవి వేసుకొని చక్కగా నలిగేంత వరకు మెత్తగా దంచేసుకున్న తర్వాత ఉల్లిపాయ వేసుకొని నాలుగు బద్దలుగా చేసుకున్నాను చెప్పాను కదా, ఆ ఉల్లిపాయను కూడా వేసుకొని చక్కగా దంచుకుందాము. ఉల్లిపాయ మాత్రం పంటికి తగిలేలాగా దంచుకోండి, మెత్తగా దంచొద్దండి, అప్పుడు బాగోదు. ఇంకా ఇప్పుడు పచ్చడంతా వేసుకొని మొత్తం ఒక్కసారి నీట్గా రుబ్బేసుకుంటే మన టేస్టీ టేస్టీ పచ్చిమిర్చి చింతొక్కు పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. మీరు కూడా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, తింటూ ఉండండి, మన ఇంట్లో వాళ్ళకి తినిపిస్తూ ఉండండి. ఇలాంటి పచ్చళ్ళు స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటాయి. నేను ఇంకా ఈ పచ్చడిని ఇలా రుబ్బేసుకున్న తర్వాత తాలింపు వేసుకుంటున్నాను, ఎందుకంటే కాస్త స్పైసీగానే ఉంది, అందుకే ఈరోజు తాలింపు వేయాలనుకుంటున్నాను. ఉప్పు కాస్త సరిపోలేదు, చెక్ చేసుకున్నాను. ఒక వన్ స్పూన్ అంత ఉప్పు వేసుకొని చక్కగా నలిగేంత వరకు ఇలా రుబ్బేసుకుంటే మన పచ్చడి రెడీ అయిపోతుంది. ఇంకా ఈ పచ్చడిని పక్కకు తీసేసుకొని తాలింపు కోసం వెళ్ళిపోదాము. నేను పచ్చడిని స్పైసీగా ఉన్న పచ్చడిని నెయ్యితో తాలింపు వేస్తానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి అవైలబుల్గా, లేకపోతే నూనెతో అయినా తాలింపు వేసుకోవచ్చు. నెయ్యితో తాలింపు వేస్తే ఏమవుతుందంటే స్పైసీ ఇంకాస్త కట్ అయినట్టు అనిపిస్తుంది, అంతగా స్పైస్ ఉండదు, బాగుంటుంది టేస్టీగా. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెయ్యి స్టవ్ మీద పాన్ పెట్టి స్టవ్ వెలిగించేసాను. నెయ్యి ఒక త్రీ, ఇది చిన్న స్పూనే కాబట్టి నేను త్రీ టు ఫోర్ స్పూన్స్ వేసాను, ఫోర్ స్పూన్స్ వేసాను. వేసేసుకొని దాంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం వేయట్లేదు, తాలింపు గింజలు వేయట్లేదండి. మా వారికి ఇష్టం ఉండదు కాబట్టి నేను ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఈ మూడు మాత్రమే వేస్తున్నాను, సరిపోతాయి, ఇబ్బంది ఏం లేదు. నెయ్యి కాస్త హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు వన్ వన్ స్పూన్ వేసేసుకొని ఇవి కాస్త ఫ్రై అయ్యాక కరివేపాకు రెండు రెమ్మలంత కరివేపాకు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. హై ఫ్లేమ్లోనే ఈజీగానే ఫ్రై అయిపోతాయి. ఈ కరివేపాకు లాస్ట్లో వేస్తున్నాం కాబట్టి పచ్చడిలో కరకరమని తగులుతూ చాలా బాగుంటుందండి టేస్ట్. ట్రై చేయండి ఫ్రెండ్స్. అదే ఎప్పుడైనా కరివేపాకు లాస్ట్లోనే వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్ కూడా, కలర్ కూడా గ్రీన్గానే ఉంటుంది మారకుండా. ట్రై చేయండి. మీకు నా వీడియో వంటలు నచ్చితే, నా పచ్చడి నచ్చినా కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పచ్చడి అయితే సూపర్ యమ్మీగా ఉంది. వేడి వేడి అన్నంలో ఆల్రెడీ నెయ్యితోనే తాలింపు వేశాను కాబట్టి తినేయడమేనండి ఇంకా.